Telangana ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. ఇక తెలంగాణలో పోరాటానికి సయ్యన్నాం, రణరంగమే అని నిరూపించాల్సిన బాధ్యత యావత్తు తెలంగాణ ప్రజల మీద ఉంది. ఒక్కో నియోజకవర్గం నుండి బయలుదేరుతా ఉంటే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నేను వెళ్ళిపోతా అనే పరిస్థితికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీ అందరిదే. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మార్పు పేరుతో వచ్చి ఈ రోజు అన్యాయంగా బలి అయిపోతున్న ఆటో డ్రైవర్లు పక్కన నేలరాలిపోతున్నారు, రైతులందరూ కూడా నేలరాలిపోతున్న పరిస్థితి కళ్ళ ముందు కనబడుతున్న యథార్థమైన సంఘటనలు. ఇక ఇంకోవైపు ఎటువైపు చూసినా కూడా బాలికల హాస్టళ్లలో కూడా ఆత్మహత్యల పర్వం కొనసాగుతుంది. దేనికి సంకేతం అనేది కూడా ఆలోచించండి యావత్తు తెలంగాణ ప్రజలారా. ఎస్, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నల్గొండలో పెట్టే సభను విజయ భేరి మోగించాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది. తెలంగాణలో నిజంగానే ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్టుగా మరో ఉద్యమం అవసరం అనేది గుర్తుపెట్టుకోండి. ఎస్, నేను చెప్పేది అక్షరాల సత్యం. ఈ రోజు గనక మీరు గనక లేదు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తలపెడుతున్న సభకు నేను వెళ్ళట్లేదు అంటే మనం ఇప్పటి వరకు కేవలం మన బంగారు పల్లెంలో దుబ్బనే పోసుకున్నాం. ఇక కుక్కలు చంపిన ఇస్తారాకు తెలంగాణలో కాబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి కూడా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యులే. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పరిణామం కాదు ఇది. మన యొక్క బతుకుల కోసం, మన యొక్క జీవన విధానం కోసం, మన భవిష్యత్తు కోసం పూర్తి స్థాయిలో మనం పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక చలో నల్గొండకు సంబంధించి మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు రానే వస్తారు. వచ్చిన తర్వాత ఉద్యమం ఏ స్థాయిలో తారాస్థాయిలో మొదలవుతుందో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. మొట్టమొదటి తెలంగాణలో మార్పు పేరుతో వచ్చి 6 గ్యారంటీల పేరుతోని 420 హామీలనిచ్చి నిలబడలేని అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసపూరితమైన వాగ్దానాలు, మరోవైపు ఇక్కడ ప్రాజెక్టులకు సంబంధించి కానీ నీళ్లకు సంబంధించి కానీ అనేక రకాలుగా కూడా తెలంగాణ ప్రజలను ఏ విధంగా హింసిస్తున్నారో మీ అందరూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తిగా కూడా రాష్ట్ర రాజకీయాలలో ఒక సంచలనంగా చెప్పొచ్చు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి kcr గారు మరికొన్ని గంటలలో నల్గొండకైతే చేరనున్నారు. నల్గొండకు సంబంధించి మరి ఏ విధంగా ఎలా ఉంటది అనేది కూడా మనం అయితే వేచి చూడాలి. మొత్తానికి YRTV Telugu news ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. తెలంగాణలో జరుగుతున్న వాస్తవమైన కోణాలన్నింటినీ కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. పూర్తి స్థాయిలో తెలంగాణలో జరుగుతున్న వాస్తవ విషయాలను కూడా మీ అందరి ముందు ఉంచేది కేవలం YRTV news channel మాత్రమే. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, ఈ రోజు రాష్ట్ర రాజకీయాలలో కేవలం మీరు చేయాల్సిందల్లా ఒకటే, పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ కానీ దాంతోపాటు లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. YRTV.